ప్రియమైన ఆధ్యాత్మిక హిందూ మరియు ముస్లిం సోదరులారా, సోదరీమణులారా, మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. మనందరిపై దైవశాంతి శుభాలు వర్షించుగాక అని ఈ పదాలకు అర్థం. ఈరోజు కృష్ణాష్టమి, 26 ఆగస్ట్ 2024. ముందుగా నేను భారతీయ హిందూ సోదరులందరికీ శ్రీకృష్ణాష్టమి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కృష్ణాష్టమి అనేది శ్రీకృష్ణుని యొక్క జన్మతిథి, ఆయన పుట్టినరోజు అని చెప్పవచ్చు. కృష్ణుణ్ణి భారతీయ సంస్కృతిలో జగద్గురువు అని చెప్పి అంటారు. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణుడు జగత్తుకు గురువు, గీతను ఉపదేశించినవాడు, ఒక ఉద్గ్రంథం యొక్క రచయిత లేక ఉపదేశించినటువంటి ప్రబోధకుడుగా మనం చూడవచ్చు. కాబట్టి కృష్ణుణ్ణి జగద్గురుం అని చెప్పడం జరిగింది. ఈరోజు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటి కొన్ని విషయాలు మనం అర్థం చేసుకునేందుకు ప్రయత్నం చేద్దాము. మానవ జీవితాన్ని సుసంయతమునర్చి దానిని భగవత్ సమ్ముఖముగా చెయ్యటం వలననే మానవుని యొక్క జీవితం సార్థకతమవుతుందని భారతీయ సంస్కృతి నమ్ముతుంది. అనిత్యమైన, క్షణికమైన భౌతిక జీవన స్థితి నుండి ఉద్ధరించి శాశ్వతమైన, అపరిమితమైన, అనిర్వచనీయమైన పరమపదమునకు మార్గం చూపించడమే అసలు ధర్మ గ్రంథాల యొక్క ఉద్దేశము. శాశ్వతమైన, పరమపదమైన, అనిర్వచనీయమైన ఆ పరమపదము ఏదైతే ఉందో దాని వరకు చేర్చేటువంటి ఈ మార్గాన్ని బోధించేవే దివ్య గ్రంథాలుగా చెప్పబడతాయి. ఇవి నిజానికి మనిషిని ఓ మహామనిషిగా మార్చేటువంటి గ్రంథాలు. అయితే నేడు ఈ గ్రంథాల పేరుతో వాటిలోని కొన్ని పదాలు, వాటిలోని కొన్ని శ్లోకాలు లేక వాటిలోని కొన్ని వాక్యాలను సందర్భాన్ని వదిలి తీసుకున్న కారణంగా విద్వేషాలు, విరోధాలు వ్యాపింపచేసేటువంటి పని కూడా జరుగుతుంది. కానీ విజ్ఞులు చేయవలసిన పని ఏమిటంటే గ్రంథంలో ఉన్నటువంటి అత్యద్భుతమైన విషయాలు వాటి సందర్భానుసారంగా తీసుకుని వాటిని ప్రజలకు బోధించినట్లయితే ఎంతో అద్భుతమైన సమాజాన్ని మనం చూడొచ్చు. కాబట్టి నేను ఈ సందర్భంగా కృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుల వారు బోధించినటువంటి గీతాసారంలోని ఒక ముఖ్యమైన ఉద్దేశాన్ని మీ ముందు ఉంచదలిచాను. అదే ఉపోద్ఘాతంలో చెప్పినట్టుగా మానవ జీవితం యొక్క పరమావధి, పరమలక్ష్యము, పరమగతి అయినటువంటి శాశ్వత పరంధామాన్ని పొందడమే. దాన్ని స్వర్గప్రాప్తి అనొచ్చు, దాన్ని పరంధాము అని, దాన్ని గతి అని, దాన్ని మోక్షమని అని అంటారు. దీన్ని పొందడం ఎలా అని అంటే ప్రతి వ్యక్తి భగవంతుణ్ణి తెలుసుకోవడం ద్వారానే ఆ శాశ్వతమైన పరమపదమును పొందగలడు. ఆ భగవంతుణ్ణి తెలుసుకోని వాడు శాశ్వతమైన పరమపదమును పొందలేడు అని భగవద్గీత శాస్త్రము మనకు తెలియచేస్తుంది. ఇలా భగవద్గీతలో బోధిస్తున్నప్పుడు అర్జునుల వారికి ఒక సందేహం వచ్చింది. కృష్ణ, అసలు భగవంతుడంటే ఏమిటి అని అంటాడు ఆయన. 8వ అధ్యాయము 1వ శ్లోకాన్ని మనం చూసినప్పుడు అర్జునుడు అడుగుతాడు, కిం తద్ బ్రహ్మ, అసలు బ్రహ్మం అంటే ఏమిటి? బ్రహ్మ అంటే సృష్టికర్త. సృష్టికర్త అంటే ఆయనకు గల ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయా అని అడిగినప్పుడు భగవద్గీత 8వ అధ్యాయం 3వ శ్లోకంలో శ్రీ భగవాన్ ఉవాచ, భగవంతుని యొక్క ఉవాచ ఇలా ఉంది అంటూ ఒకే ఒక్క ముక్కలో ఒక చక్కని వివరణ ఇవ్వడం జరుగుతుంది. అక్షరం బ్రహ్మ పరమం అని అంటాడు. అక్షరం అంటే నాశనము లేనివాడు, మరణము లేనివాడు, శాశ్వతుడు అని అర్థము. క్షరము అంటే నాశనమయ్యేది, అక్షరము అంటే నాశనము లేనివాడు. అంటే కృష్ణుడు అడిగినటువంటి, అర్జునుడు అడిగినటువంటి ప్రశ్నకు కృష్ణుడు ఇస్తున్న సమాధానం ఏమిటంటే, భగవంతుడంటే ఎవరు అని నువ్వు అడుగుతున్నావు కదా, అక్షరం నాశనము లేనివాడే, శాశ్వతుడే దైవం అంటే అని అన్నాడు కృష్ణుడు. బ్రహ్మ, బ్రహ్మ అంటే సృష్టికర్త, సృష్టికర్త శాశ్వతుడు. పరమం, పరమం అంటే ఈ లోకపు అశాశ్వతమైన వస్తువులతో చేయబడినవాడు కాడు ఆయన. పరమం అంటే సర్వశ్రేష్టము, శాశ్వతము అయినవాడు అని అర్థము. అంటే నాశనము లేనటువంటి దైవము సర్వశ్రేష్ఠుడు, శాశ్వతుడు అని అంటాడు కృష్ణుడు. భగవద్గీత 18వ అధ్యాయము 46వ శ్లోకాన్ని కూడా మనం చూసినప్పుడు అక్కడ మానవులను ఉద్దేశించి అంటాడు, యతః ప్రవృత్తి భూతానాం ఏన సర్వమిదం తతం స్వకర్మణ్యేన తమభ్రష్ట్య సిద్ధిం విందతి మానవా అని అంటాడు. మానవ అనే పదం అక్కడ ఉంటుంది. మానవుడా అని అంటూ అంటాడు, ఎవరి చేత ఈ సమస్త ప్రకృతి, జీవులు, ప్రాణులు ఉద్భవిస్తున్నాయో, ఎవరి చేత ఈ సమస్త ప్రపంచము వ్యాపించబడిందో అట్టి పరమపురుషుని తెలుసుకుని మాత్రమే మానవులు పరమసిద్ధిని పొందగలుగురు అని అంటాడు. అంటే ఒక మానవ జీవితము సార్థకం కావాలంటే భగవంతుని గురించిన అవగాహన చాలా అవసరము. అయితే భగవంతుడు అంటే ఎవరు అని అడిగినటువంటి ప్రశ్నకు కృష్ణుడు రెండు ముక్కల్లో సమాధానం ఇస్తూ దాని వివరణ కూడా ఇచ్చారు. చివరి అధ్యాయం 18లో ఇక్కడ అంటున్నారు, యతః ఎవరి వలననైతే ప్రవృత్తి భూతానాం సమస్త ప్రాణులు ఉద్భవిస్తున్నాయో, ఎవరి వలన సమస్త ప్రాణికొట్లు ఉద్భవిస్తున్నాయో, జీవమున్న ప్రతిదానికి మూలము ఆయనే, కానీ ఆయనకు మూలము లేదు, ఆయనకు మరణము లేదు అని చెప్పాడు. యతః ప్రవృత్తి భూతానాం ఏన సర్వమిదం తతం, ఈ సమస్తము వ్యాపించబడి ఉంది అని అంటే అది సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు, మానవులు, దేవతలు, ప్రతిదీ ఇవి వ్యాపించి ఉన్నాయి, తమ తమ పనుల్లో నిమగ్నమై ఉన్నాయి అని అంటే వీటన్నిటికీ మూలాధారం ఆయనే అని ఎవరైతే తెలుసుకుంటారో అట్టి మానవుడు పరమాంగతిం, పరమగతిని పొందుతాడు, సిద్ధిని పొందుతాడు అని అంటాడు. కాబట్టి మానవుడు ఖచ్చితంగా సిద్ధిని పొందడము ఇది మానవ జీవిత లక్ష్యము అని భారతీయ సంస్కృతి అంటుంది. అయితే భగవంతుని ఎలా తెలుసుకోవాలి అంటే అక్షరం ఆయన నాశనం లేనివాడు, పరమం ఆయన సర్వశ్రేష్ఠుడు, ఏ బలహీనతలు లేనివాడు. ఇక యతః ప్రవృత్తి భూతానాం ఏన సర్వమిదం తతం, ఎవరి వలనైతే ప్రాణులు ఉద్భవిస్తున్నాయో, ఎవరి వలనైతే ఈ సమస్త ప్రపంచము వ్యాపించబడి ఉందో ఆయనే సృష్టికి కర్త అని చెప్పడం జరిగింది. భగవద్గీత 8వ అధ్యాయంలోని 21వ శ్లోకంలో జగద్గురువైనటువంటి శ్రీకృష్ణుల వారు ఒక చక్కని సందేశం ఇస్తారు. ఆయన అంటారు, పరతస్మాత్ వ్యక్తో అవ్యక్తో సనాతనః యః స సర్వేషు భూతేషు నశ్యస్యు న వినశ్యతి అని అంటారు. ఈ అవ్యక్తము కంటే వేరైనది ఒకటి ఉంది. సమస్త ప్రాణికోట్లు నశించినను అది మాత్రము నశించకయే ఎల్లప్పుడూ ఉండును అని చెప్పి అంటారు. అంటే మన కంటికి కనిపించని పదార్థాలు కూడా ఉంటాయి, అది అవ్యక్తమే, కంటికి కనిపించదు. కానీ ఈ కళ్లకు కనిపించనటువంటి అత్యంత అవ్యక్త రూపుడు ఒకడు ఉన్నాడు. ఆయనను ఈ కళ్ళు చూడలేవు, ఈ కళ్ళు గాంచలేవు, ఈ కళ్ళతో ఆయనను చూడలేము. ఈ కళ్ళను మిరుమిట్లు గొలిపేవాడు ఆయనే. మనం ఆయన్ని చూడలేకపోవచ్చు.
పరతస్మాత్ భావో అన్యో అవ్యక్తో అవ్యక్త సనాతన. అతడు సనాతనం, అతడే ప్రారంభము, అతడు అవ్యక్తం, మీ కళ్లకు కనబడేవాడు కాదు, అవ్యక్త స్వరూపుడు అని అంటాడు. ఆ తర్వాత అంటాడు, యహస సర్వేషు భూతేషు నశ్యస్యు న వినశ్యతి. సమస్త ప్రాణికోట్లు నశించిన, అది మీకు కనపడేవైనా మీకు కనిపించనివైనా సరే ప్రతిదీ నశించిపోతుంది. నశ్యస్యు న వినశ్యతి, కానీ అది మాత్రము, ఆయన మాత్రము నశించకయే ఉంటాడు అని కృష్ణ పరమాత్మ ఒక చక్కని సందేశాన్ని ఇస్తారు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటంటే, ఈ సృష్టికి కర్త లేడు అని భావించడము ఒక అవివేకమైనటువంటి చర్య. అనేక మంది ఉన్నారు అని భావించడం కూడా ఒక అవివేకమైనటువంటి చర్యే. ఉన్నవాడు ఒక్కడే. ఏకం సత్ విప్రా బహుదా వదంతి. ఉన్నవాడైతే ఒక్కడే, ఆయన్ని అనేక పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఆ ఒక్కడు ఎవరంటే, ఎవరి వలనైతే ఈ సమస్త ప్రపంచము వ్యాపించి ఉందో, ఎవరి వలన ఈ ప్రాణులన్నీ ఉద్భవిస్తున్నాయో, ఎవరైతే ఈ సృష్టికి మూలము, ఆయన శాశ్వతుడు, ఆయన నిత్యుడు, ఆయన అవ్యక్తుడు, కంటికి కనిపించని వాడు, సమస్తము నాశనమైన ఆయన మాత్రం నాశనం కాక ఉండేటువంటి ఆ అత్యంత అవ్యక్త గొప్ప శక్తిని మనిషి తెలుసుకుని సిద్ధిం విందతి మానవ, అప్పుడే సిద్ధిని పొందగలడు అని చెప్పి శ్రీకృష్ణుల వారు జగద్గురువుగా ఒక చక్కని సందేశాన్ని ఇచ్చారు. రెండో విషయం ఏమిటంటే, ప్రతి వ్యక్తి తనను ఎలాగైతే గౌరవిస్తున్నాడో, తనను ఎలాగైతే ప్రేమించుకుంటున్నాడో, నిస్సందేహంగా సృష్టిలోని ప్రతి వస్తువును అదేవిధంగా, ప్రతి ప్రాణిని అదేవిధంగా గౌరవించిన నాడే ఆయనను పొందగలడు అని చెప్పి అంటాడు. తే ప్రాప్నువంతి మామేవ సర్వభూత హితే రతః అని భగవద్గీత శాస్త్రంలో శ్రీకృష్ణుల వారు చెప్పారు. తనను ఎవరు పొందుతారు అని అంటే, తే ప్రాప్నువంతి, ఆయన్ను పొందేవారు ఎవరయ్యా అని అంటే సర్వభూత హితే రతః, సమస్త ప్రాణుల్ని సమానంగా చూసేవాడు అని అంటాడు. ఒకరిని కులము, మతము, భాష, ప్రాంతము ఆధారంగా వేరు చేసి చూసేవాడు నిస్సందేహంగా దైవాన్ని పొందలేడు. ఎందుకంటే ప్రతి ప్రాణి ఆయన చేత సృజించబడింది, ప్రతి ప్రాణి ఆయనదే. అలాంటప్పుడు మనం ఆయనను ప్రేమిస్తున్నామని ఆయన చేసిన మరో ప్రాణిని ద్వేషిస్తే నిస్సందేహంగా ఆయనకి ఇష్టం ఉండదు. కాబట్టి ఈ విషయాలు మనం ఒక అద్భుతమైన సమాజం వైపునకు మనల్ని తీసుకువెళ్ళేటువంటి విషయాలు. ఈ కృష్ణాష్టమి సందర్భంగా ఈ విషయాలను మనం తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక సాధారణంగా ఒక సందేహం రావచ్చు, భగవద్గీతలో నుండి ఈ విషయాలు భలే చెప్తున్నారండి. దీనికి ప్రేరకం మీకేమిటి, ప్రేరణ ఏమిటి అని అంటే, దేవుని చివరి గ్రంథం ఖురాన్లో ఒక చక్కని మాట ఉంటుంది. 2వ అధ్యాయము 4వ వాక్యంలో భక్తుండిని అంటే ఒక విశ్వాసిని, దాన్ని అరబీలో ముస్లిం అని అంటారు, దైవ భక్తుడు అని దాని అర్థం. అక్కడ దైవం అంటాడు, వల్లదీన యుమినూన బిమా ఉంజిల ఇలైక, మీపై అవతరింప చేయబడిన గ్రంథాన్ని, వమా ఉంజిల మిర్ రబ్బిక్, మీకు పూర్వం అవతరించిన గ్రంథాలను కూడా మీరు విశ్వసిస్తారు. ఇది భక్తుల యొక్క, విశ్వాసుల యొక్క, ముస్లిం యొక్క లక్షణము అని దైవం అంటాడు. కాబట్టి ఖురాన్లో ఉన్న బోధ, ఖురాన్కి పూర్వం భగవద్గీతలో చెప్పబడిన కృష్ణుల యొక్క బోధ ఒకటే, సమానమైన బోధ ఉంది. అది దైవం ఒక్కడే, అనేక పేర్లతో పిలువబడ్డాడు. ఆయన నాసరహితుడు, అక్షరుడు, అవ్యక్తుడు, కంటికి కనిపించనివాడు, సమస్త ప్రాణులకు ఆధారభూతము, మూలము ఆయనే అని తెలుసుకున్నవాడు నిస్సందేహంగా మానవులలో జ్ఞాని అని చెప్పినటువంటి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుందాము. ఒక చక్కని సమాజాన్ని స్థాపించడం కోసం మనం ప్రయత్నం చేద్దాము. ఆధ్యాత్మిక గురువులు, జగద్గురువులైనటువంటి శ్రీకృష్ణుల వారు, అదేవిధంగా చివరి ప్రవక్త అయినటువంటి ముహమ్మద్ వారి యొక్క జీవితాలను, సందేశాలను తులనాత్మకంగా అధ్యయనం చేద్దాము. తద్వారాగా ధార్మికుల మధ్య సమైక్యత, ధార్మికుల సిద్ధి కోసం కూడా మనం ప్రయత్నం చేసేటువంటి సద్భాగ్యాన్ని సర్వేశ్వరుడైనటువంటి దైవం మీకు, నాకు, మనందరికీ ఈ శుభదినాన ఆ మహద్భాగ్యము ప్రసాదించుగాక. తదాస్తు. ఆమీన్.